చిన్నప్పటి నుంచి అంటున్నావు.
వాళ్ళకు నన్ను మోసం చేశారు, వాళ్ళే నన్ను మోసం చేశారు.
సరే
నిజంగా గురుగారు వాళ్ళు మోసం చేశారు గురుగారు.
కొడతా, అరే కొడతా, నా
అది కాదు గురు, నా మాట
సరే
మాటిని బే.
ఏంటని చెప్పండి చెప్పండి.
నీకు సెల్ఫే లేదు, నువ్వు ఎక్కడ ప్రేమించినావు?
సరే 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 సర్లే. అమ్మాయి నిన్ను వదిలేసింది కదా, అమ్మాయి కోసం ఏమైనా డైలాగ్ చెప్పు.
అమ్మ
ప్రియా
వదిలేసింది కదా, నీ మనసులోని బాధతో పాట కానీ ఏమైనా డైలాగ్ కానీ చెప్పు.
డైలాగా ఇప్పుడు నీ డైలాగ్ చెప్తాను.
డాన్స్ చేస్తాడు.
అది
ఆగు, జరుగురా నాన్న. ఆ ధ్యానం చేయరా.
అది జరుగు.
టింగి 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 ఆ టింగి.
గోదావరి గట్టు మీద గుద్దారి,
అదిరా
వాడు మారిపోయాడు అన్న పడతాం.
గోదావరి గట్టు మీద
నాకు ఏరే మంచి పాడతాను.
ఆ మంచిగా.
నువ్వే పాడుకో.
నమ్మొద్దు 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 నమ్మొద్దు
ఆడవాళ్ళని నమ్మద్దు.
నమ్మిన నమ్మితే పిచ్చగాలి నమ్మొద్దు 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 ఆడవాళ్ళని నమ్మొద్దు, నమ్మిన ప్రేమించే మంచి వాళ్ళు నమ్మొద్దు, మంచి వాళ్ళు నమ్మాలి, అమ్మాయి నమ్మొద్దు, మంచి వాళ్ళు
అలాగే డాన్స్ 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 డాన్స్.
నీ గుద్దా దెంగాలి.
నమ్మాలా, అమ్మాయి నమ్మొద్దు.
అరే ఇదేంట్రా
అదే టెడన్ టెడండి ఫస్ట్
అంటే
కుర్చీ మంచం
టెడన్ ఆ కుర్చీ మడత పెట్టి మడత పెట్టి మడత పెట్టి మడత పెట్టి మడత పెట్టి మడత పెట్టి అది ఏంటి అది వెరైటీ పాట.
అరే మన తాత పాట అదే. ఈయన పాట
ఆ కుర్చీ మడత పెట్టి
కుర్చీ ఈయనదే అది.
ఆ పేరు సినిమా చూసాను బయటపడి
ఆయింద్ర పాట.
ఏరా
థియేటర్ వచ్చింది కదా, ఎప్పుడు చూసాను.
ఉల్లి పట్టుకో తాత, ఉల్లి పట్టుకో తాతది.
ఎలా ఉంది గురుగారు?
ఏంటి
అది కుర్చీ మడత పెట్టి సినిమాలో ఆ రవితేజ మాత్రం చాలా చాలా బాగుంది, సూపర్.
రవితేజ్ ఎలా చేశాడు రా సినిమాలను?
అది
ఏ సినిమా?
అదే అది మంచి సినిమా.
ఎలాగా మహేష్
మహేష్ బాబు.
మహేష్ బాబు రా.
బాబు చాలా బాగుంది.
ఏంటి అది?
ఏంటిది
మహేష్ బాబు సినిమా చాలా చాలా బాగుంది.
ఏంటిది అది?
అదే కుర్చీ మడత పెట్టి
ఆ సినిమా పేరు చెప్పురా స్వామి.
అరే ఆయింద్రా.
మడత పెట్టి మడత పెట్టి మడత పెట్టి ఎలా ఉంది?
ఎక్కడ జోకర్ ఆటాడు. అరే చూపిస్తాను చూడు.
సరే కానీ చంద్రబాయ్ మీ
కూ
చేయట్లా చేయి.
ఇదిరా స్టైల్.
అది అయ్యా నువ్వు కుత్త తెంగేసినట్టుంది అది.
అదే గురుగారు ఆగండి, మీరు అలా కంద పెడతారు గురు. ఏంటి బాబు గురుగారు? ఇగో ఇగో
అట్టగాంటే ఈ అనుకునేది బే.
ఫస్ట్ మూమెంట్
ఏయ్
ఏ మూమెంట్ రా?
ఓ ఎయిని ఎయిని నువ్వు బ్రేక్ ఇవ్వద్దు. జానీ మాస్టర్ లాగా
ఏ రోగం ఉంటాయా? కుక్క కరిసిందా?
ఆడు.
అదే అదే
రాజమండ్రి నేను ఉన్నది,
రాజమండ్రిలో లేని ఉన్నది.
రాజమండ్రి నేను ఉన్నది, నేను కలకాల కానీ ఉన్నది ఉన్నది.
నేను నల్లగా ఉన్నట.
అది వెరైటీ.
నల్లగా
ఆ కుర్చీ మడత పెట్టి మడత పెట్టి మడత పెట్టి మడత పెట్టి
నేను అనుకున్న రోగం బాగున్నది.
అలా.
అదే నువ్వు అలా వెళ్ళబడి నేను చూపిస్తా.
ఆయన ఎట్లా చేస్తే అట్లా చేయాలి.
జానీ మాస్టర్ ఎలా చేస్తే అలా చేయాలి శేఖర్ మాస్టర్, ఓకేనా?
పెట్టాలి, పెట్టాలి.
ఏ ఆగరా ఆగరా.
గూవట.
కుర్చీ.
పక్కగాడు.
కుర్చీ మడత పెట్టిన అనుకో, ఈ తొవ్వ మర్చిపోతావు.
చూసండి.
ఏ సినిమా బే?
అదే రజనీకాంత్ చేశాడు అదే కదా.
అదే
రవితేజ, రవితేజ రా.
సరే,
పేరు
రవితేజ.
శ్రీదేవి మీకెవరు?
కుర్చీ మడతపెట్టి.
అది తేడా.
శ్రీదేవి మీకెవరు?
ఆ కుర్చీ మడతపెట్టి, ఆ సినిమా పేరు కుర్చీ మడతపెట్టి.
నీ గుద్దలా పెడతారు కుర్చీ తీసుకొని.
చూసారండి.
గుంటూరు కారం బే.
ఆ, బాగా బాగా కుర్చీ గురుగారు చాలా బాగుంది. అది గుంటూరు గారు, గుంటూరు గారు, గుంటూరు గారు చాలా బాగుంది,
గుంటూరు కారం కదా, నీ గుద్దలో కారం పెట్టరు.
గుద్దల
చాలా బాగుందండి.
ఏం బాగున్నాయి బే?
అదే మడతపెట్టి చాలా బాగుంది.
ఏం బాగున్నాయి?
సరే, ఒక స్టెప్ వేయి ఆ సినిమా నుంచి ఒక డాన్స్.
అదే గుంటూరు గారి సినిమా మైదుపతి సినిమా చాలా చాలా బాగుంది.
సర్లే, గుంటూరు సినిమా నుంచి ఒక డాన్స్ మంచి పాటకి.
ఆ గుంటూరు ఒకటే పాట కానీ పాటలు
ఒకటే నా పాట, సింగర్ కాదు కదా.
సాయి పల్లవి.
మర్చిపోయి మోనాలిసా అడిగా.
వచ్చిండే పిల్ల మెల్ల.
మోనాలిసా ఏంది, ఎవరినో పెళ్లి చేసుకుంటుందంట, లవ్ చేసిందంట.
నమస్కారం
వాడు ఏమనకండి.
సభకు నమస్కారం.
అందరికీ, సభకి నమస్కారం.